నువ్వు చూ చూపించే
ఇదిగోండి సార్ గంజాయి.
వాళ్ళ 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 ప్రజెంట్లో ఉంది.
అంత గంజాయి.
మీడియా చూపించండి. మీడియా చూపించు. నువ్వు రారా. అయ్యి వాళ్ళతో మాట్లాడుతున్నాను.
इधर से छोटा साइड से
ఏది ఇది? ఆ?
क्या?
ఇస్తాను.
దించాలా?
అది బయట తీయండి. అండి అడుగు, పేర్లు కట్ట అడుగు.
ఏం పేరు? నేమ్ నేమ్ ఎస్ నీ పేరు? పొట్టి పొట్టి పొట్టి.
అడిగావా? ఏంటి అడిగావా?
ఒక్క ఇస్తానా
माल क्या माल क्या
ఇస్తానా?
इंजन आया था।
మాట్లాడు కృష్ణ,
అడుగు.
తెలుగు రాదు సార్, హిందీ మాట్లాడు. कहाँ से आएगा? क्या नाम है आपका? हाँ, कहाँ से आएगा? ये क्या है सर? हाँ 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 हाँ, कितना किलो है? पूरा बताओ बताओ, ओपन ओपन बताओ।
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయి.
ओपन
ఓకే,
సార్ చూపించరా? అదేంటి మీరు తమ ముందుగా వీడియో తీసుకొస్తాను కదా, అవన్నీ కూడా
పర్లేదు, ప్రెస్ వాడికి వచ్చింది, పర్లేదు.
అంటే ఇందాక వద్దన్నారు కదా.
కోర్టుకు వెళ్తారు కదా వాళ్ళు. కూర్చోబెట్టిన జాగ్రత్త, కూర్చోబెట్టిన దగ్గర వాళ్ళని జాగ్రత్త కూర్చోబెట్టిన వాళ్ళందరినీ కూడా.
బయట
మొబైల్స్
ఫోన్
నువ్వు తీసుకోరా వాళ్ళ సమక్షంలో.
తీసుకున్నారు ఆరోగ్య.
ఫోన్ ఏదో.
మొత్తం ఏడు ఫోన్లు.
కారు ముందుకెళ్తే ఇది కొంచెం ముందుకెళ్తుంది. డోర్.
ఈ వంద రోజుల ప్రణాళిక డ్రగ్స్ రహిత సమాజం, డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ కోసమని నూతన ప్రభుత్వం వారు తలపెట్టిన వంద రోజుల ప్రణాళికలో భాగంగా మా విశాఖపట్నం పోలీస్ కమిషనర్ శ్రీ శంఖబ్రత బాగ్చి గారు జూలై ఒకటో తారీఖున ఛార్జ్ తీసుకున్న తర్వాత దీని మీద పకడ్బందీ అయిన ప్రణాళిక తయారు చేయడం జరిగింది. ఆ ప్రణాళికని ఇంప్లిమెంట్ చేస్తున్నందువలన మంచి రిజల్ట్స్ అనేవి కూడా వస్తున్నాయి. దాంట్లో భాగంగా పెందుర్తి దగ్గర గతంలో కూడా మీకు చెప్పాను, ఇరవై ప్రాంతాల్లో డైనమిక్ చెక్ పోస్టులు పెట్టడం, ఆ డైనమిక్ చెక్ పోస్టుల్లో గాంజా కూడా దొరకడం అనేది జరిగింది. అదే పందా కొనసాగిస్తున్నందువలన గాంజా విశాఖపట్నంలోకి వచ్చి ఇక్కడి నుంచి బయటికి వెళ్ళే దారులన్నీ కూడా టైట్ చేసినందువలన నిన్న సరిపల్లి దగ్గర, అంటే సరిపల్లి అనేది విజయనగరం నుంచి విశాఖపట్నంలోకి ఎంటర్ అయ్యే రోడ్డు మార్గం, దాదాపు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కానివ్వండి, ఒరిస్సా నుంచి కానివ్వండి, విశాఖపట్నంలో రావాలంటే అది ప్రధానమైన మార్గం. దాని మీద మేము ఫోకస్ చేయడం అనేది జరిగింది. సరిపల్లి పెందుర్తికి, విశాఖపట్నం సిటీకి పెందుర్తి పోలీస్ స్టేషన్లో గేట్వేలా ఉంటుంది కాబట్టి అక్కడ ఫోకస్ చేయడం జరిగింది. దానివల్ల నిన్న ఏజెన్సీ ప్రాంతం ఒరిస్సా నుంచి గాంజా తీసుకొస్తూ మా సర్ప్రైజ్ చెకింగ్ బృందానికి పెందుర్తి ఎస్ఐ గారు, పెందుర్తి సిఐ గారు ఆర్గనైజ్ చేసిన సర్ప్రైజ్ బృందానికి, అలాగే టాస్క్ ఫోర్స్ వారు ఇచ్చిన సహకారం, వాళ్ళ సపోర్ట్, వాళ్ళ ఇన్పుట్స్తో అధునాతనమైన టెక్నాలజీ ఉపయోగించి అక్కడ చెక్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఓ ఏడుగురు ముద్దాయిలు నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర రెండు వందల ఎనభై నాలుగు కేజీల గాంజా ప్యాకెట్ల రూపంలో దాన్ని వాళ్ళు తీసుకువస్తున్నారు. కారులో తీసుకురావటం, వాళ్ళని కారులో తీసుకొచ్చినప్పుడు ఎవరు కూడా ముందు ఉన్నారా లేదా, సిబ్బంది పోలీస్ చెక్కింగ్లు అలాంటివి ఉన్నాయా లేవని మోటార్ సైకిల్ మీద రెక్కీ చేసి రావడానికి ఉపయోగించిన మోటార్ సైకిల్, ఈ మనుషుల్ని, కార్ని, ఆ గాంజాని కూడా మా సిబ్బంది వాళ్ళ వాళ్ళు ఉపయోగించే టెక్నిక్స్కి దాన్ని కౌంటర్ చేస్తూ మా వాళ్ళు చాలా ప్రో ప్రొయాక్టివ్గా, ప్రాస్పెక్టివ్గా, ప్రణాళికాబద్ధంగా వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరిగింది. తద్వారా రెండు వందల ఎనభై నాలుగు కేజీల గాంజాని, అంటే అది ఎంతమందిని యువతను పాడు చేస్తుందో మనందరం కూడా అంచనా వేయచ్చు. కాబట్టి అంత పెద్ద మొత్తంలో గాంజాని మనం పట్టుకున్నందువలన కన్జ్యూమర్స్ ఎండ్లో దాన్ని ప్రివెంట్ చేయగలిసాం. కాబట్టి సొసైటీలో గంజాయి వాడకాన్ని నియంత్రించడానికి, తగ్గించడానికి ఆ చర్య చాలా ఉపయోగపడిందని నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే అదే పెందుర్తి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నిన్న పులగానిపాలెం దగ్గర కూడా ఒక ఇంటిలో డెబ్బై ఐదు కేజీల గాంజా, అది కూడా ఏజెన్సీ ప్రాంతం నుంచి రావడం జరిగింది. అక్కడ కూడా ఒక ఇంట్లో స్టోర్ చేయడం జరిగింది. ఆ ఇంట్లో అక్కడి నుంచి ప్రసాద్ అనే గుంటా ప్రసాద్ అనే అతను ఏజెన్సీ నుంచి పంపిస్తే ఇక్కడ ఒక అధునాతనమైన ఇల్లు, సౌకర్యవంతమైన విలాసవంతమైన ఇంట్లో వాళ్ళు ఉంటూ ఆ ఈ డెబ్బై ఐదు కేజీలు అక్కడ పెట్టడం జరిగింది. తద్వారా దాన్ని అమ్మటానికి ప్రణాళిక వేసుకున్నారు వాళ్ళు. కాబట్టి అందులో భాగంగా ఐదుగురు ముద్దాయిలు కూడా అరెస్ట్ చేయడం అనేది జరిగింది. నాలుగు పాయింట్ ఐదు కేజీలు అక్కడ, డెబ్బై ఐదు కేజీలు ఇక్కడ ఒకే రోజు చేయటానికి దీన్ని బట్టి మీరు విశాఖపట్నం సిటీ పోలీసు పగడ్బందీగా పనిచేస్తుందని మీరందరూ కూడా దీన్ని దీన్ని భావించవచ్చు. ఇలాగే మిగతా ప్రాంతాల్లో కూడా గాంజాయి సీజర్ అనేది జరుగుతుంది. గాంజాయి త్రాగిన వాళ్ళు పట్టుకోవడం జరుగుతుంది. డకాయ్ ఆపరేషన్స్ చేస్తున్నాము. ఎక్కడెవరైతే త్రాగిన వాళ్ళు ఉంటున్నారో వాళ్ళు పికప్ చేస్తున్నాము. తల్లిదండ్రుల ద్వారా కౌన్సిలింగ్ చేస్తున్నాము. అలాగే మార్పు కేంద్రాలకు కూడా పంపించడం కూడా జరిగి చేస్తున్నాము. ఒకవైపు నియంత్రణ, ఎవరైతే సోర్స్, ఎవరైతే గాంజా పండిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళ మీద చర్య, క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. కన్జ్యూమర్స్ మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకుంటూ వాళ్ళని మార్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళని మార్పు కేంద్రాలకు కూడా పంపించి, డిఅడిక్షన్ సెంటర్లు కూడా పంపించి చేస్తున్నారు. ఇప్పుడు పట్టుకోవటం, మిగతా చిన్న చిన్న మొత్తంలో పట్టుకోవటం, ఈ విశాఖపట్నం సిటీలో ప్రతిరోజు కూడా గాంజా సీజర్ అనేది జరుగుతుంది. ఈ వంద రోజుల ప్రణాళిక మంచి ఫలితాలు ఇస్తుంది. తద్వారా పోలీసులు కూడా మంచి పనితీరు కనబరుస్తూ ఉన్నారు. కింది స్థాయి సిబ్బంది రాత్రి పగలు ఎండనక వర్షం అనక మీరు చూస్తున్నారు, ఆ రోడ్ల మీద కంటిన్యూస్గా చెక్ చేసుకుని ఈ రకమైన రిజల్ట్స్ తీసుకుంటున్నారు. వీళ్ళందరినీ కూడా వైజాగ్ సిటీ పోలీస్ కమిషనర్ గారు కూడా అభినందించారు. వారికి కూడా రివార్డ్స్ రూపంలో వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. సభాముఖంగా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం జరిగి చేస్తామని చెప్పారు కమిషనర్ గారు. తద్వారా కూడా సిబ్బంది కొంచెం మోటివేట్ అయ్యి ఈ రకమైన రిజల్ట్స్ తీసుకురావడం అనేది జరుగుతుంది. ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒకసారి గాంజాయికి అలవాటు పడితే మన కుర్రవాడు మళ్ళీ బాగుపడటం అనేది చాలా కష్టం. కాబట్టి తల్లిదండ్రులు పేరెంటింగ్ అనేది చాలా చాలా ఇప్పుడు ఈ రోజుల్లో పేరెంటింగ్ అనేది చాలా కష్టమైన ప్రక్రియ. ఎందుకంటే మనం పిల్లల్ని పిల్లలకి సెపరేట్ బెడ్రూమ్ ఇచ్చేయటం, సెపరేట్ ఫోన్ ఇచ్చేయటం చేస్తున్నాము. వాళ్ళు ఏ కార్యక్రమాలు చేస్తున్నారో మనకి తెలియట్లేదు. అవన్నీ కూడా వాచ్ చేయాల్సిన అవసరం మనం పిల్లల్ని. అలాగని గట్టిగా మనం పిల్లల కంటే వాళ్ళు ఏదైనా ఇంటి నుంచి వెళ్ళిపోవడం, ఏదైనా చేసుకోవడం, అలాంటి ఆస్కారాలు కూడా, అలాంటి సందర్భాలు కూడా చూస్తున్నాము. కాబట్టి పేరెంటింగ్ అనేది చాలా కష్టం. పిల్లల మీద చాలా ఫోకస్ పెట్టాలి, వాళ్ళ నమ్మకంలో తీసుకోవాలి, మనం కూడా వాళ్ళని వాచ్ చేస్తూ ఉండాలి. చేస్తూ ఇటువంటి మాదక ద్రవ్యాలకి బానిస కాకుండా ఉండడానికి తల్లిదండ్రుల సహకారం ఎంతైనా ఉంది. అలాగే పాత్రికేయులు మీరు బోత్ ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో దీనివల్ల పడే ఇంత గాంజాయి కేసులో అరెస్ట్ అయితే బెయిల్ రాదు. కొంతమంది అయితే డబ్బులు వస్తాయని చెప్పేసి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అమాయకులు, వాళ్ళు బెయిల్ రాదు, జైలు సెంట్రల్ జైలు నిండిపోయినాయి ముద్దాయిలు. కాబట్టి వాళ్ళ భవిష్యత్తు కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబానికి, భార్య పిల్లలకి దూరం అయిపోవాల్సి వస్తుంది. తద్వారా భార్య పిల్లలు మళ్ళీ వాళ్ళు బతుకు తెరువు కూడా ఇబ్బంది అవుతుంది, పిల్లలు కూడా దారి తప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి ట్రాన్స్పోర్టేషన్ పెడలింగ్ చర్యలు కూడా చేపట్టకుండా ఉండాలనేది మనం అందరూ కూడా అవగాహన చే తీసుకురావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులు ఈ రకమైన గాంజా అడిక్షన్కి మొదట్లో చాలా బాగున్నట్టు ఉంటుంది, ఫ్యాషన్గా ఉంటుంది, ఫ్రెండ్స్ ద్వారా దీన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి పనులకి మీరు చేస్తే జీవితం నాశనం అయిపోతుంది. ఈ దుర్వ్యసనాలకి అలవాటు పడిన వాడు ఎక్కువ రోజులు బతకడు, వాడి భవిష్యత్తు కూడా ఎక్కువ రోజులు బాగుండదు. మనం మనిషిగా ఉంటే భవిష్యత్తు బాగుండాలి, కష్టపడాలి, భవిష్యత్తు బాగుండాలి. మానవుడు సంఘజీవి, సంఘంలో గౌరవంగా బతకాలి. అగౌరవంగా బతికి, దొంగతనంగా బతికి, రహస్యంగా బతికి దానివల్ల సాధించేది ఏం లేదు. కాబట్టి ఈ సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ డ్రగ్ అనేది, ఈ గాంజా అనేది నిర్మూలించడానికి మనం ఈవేళ మన పిల్లడు అవ్వచ్చు, రేపు లేకపోతే పక్కింటి పిల్లడు అవ్వచ్చు, రేపు మన పిల్లడు కూడా అది ఉంటుంది. స్కూల్ దగ్గర కానీ, షాపుల్లో కానీ ఏదైనా ఉంటే ప్రజలు ఇమీడియట్గా మాకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, మా నెంబర్స్ ఉన్నాయి. మా నెంబర్ కూడా మా సిఐ గారి number nine double four zero seven nine six zero three nine Pendurthi C I గారు. నా number nine double four zero seven nine six zero zero eight. ఇది చాలా పకడ్బందీగా చేయాల్సిన అవసరం ఉంది. దీంట్లో ప్రజల సహకారం కూడా చాలా అవసరం కాబట్టి మీరందరూ ముందుకొచ్చి దీన్ని నివారించాలి. దీన్ని మీ సహకారం అవసరం. ఈ సోర్స్ అంతా కూడా మా దగ్గర ఇప్పుడు మా కమిషనర్ గారు, కొత్తగా కమిషనర్ గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత ఒక దీని మీద ఒక ప్రణాళిక పెట్టాం. ఈరోజు ఇక్కడ దొరికారా, దొరికిన వాళ్ళు సోర్స్ ఉన్నారు, ఇంకో ముగ్గురు సోర్స్ ఉన్నారు. ఆల్రెడీ అక్కడ టీం పెట్టాం మేము, A S R police, A S R district police coordination తోటి సోర్స్ని పట్టుకుంటున్నాం. అలాగే ఎండ్ యూజర్ ఇది ఎక్కడికి బయటకు పోతుంది, ఎవడమ్ముతున్నాడు అనేది కూడా ఒక దీంతో సరిపెట్టేయట్లేదు. మేము అవతల బ్యాక్వర్డ్కి వెళ్తున్నాము, ఇతర ఫార్వర్డ్ లింక్ కూడా అన్ని కేసుల్లో కూడా వెళ్తున్నాం. దీంట్లోనే మేము లిస్ట్ అవుట్ చేసాం, ఎన్ని కేసుల్లో బ్యాక్వర్డ్ లింక్ పెండింగ్ ఉంది, ఎన్ని కేసుల్లో ఫార్వర్డ్ లింక్ పెండింగ్ ఉంది, వీళ్ళందరి మీద కూడా అరెస్ట్లు అనేవి ఇప్పుడు స్పెషల్ టీమ్స్ పెట్టాం. నిన్న పెందుర్తిలో కూడా ఆ బ్యాక్వర్డ్ లింక్ అంటే మీరు చెప్పినట్టు సోర్స్ని అరెస్ట్ చేశాం. ఈరోజు కంచరపాలెంలో కూడా సోర్స్ని ఒక అతన్ని అరెస్ట్ చేశాం. మా టీములు అక్కడ తిరుగుతున్నాయి. ఆ ఆ పోలీస్ సహకారంతో మేము చేయగలుగుతున్నాం. అలాగే ఎవరైతే నేరస్తులు ఉన్నారో బెయిల్ మీద వచ్చిన వాళ్ళు మళ్ళీ నేరం చేస్తే బెయిల్ క్యాన్సిల్ చేసిన కోర్టులో ఫైట్ చేస్తున్నాం. అలాగే ఎవరైతే ఈ యాక్టివిటీస్లో ఉన్నారో వాళ్ళందరికీ రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తున్నాం. నిన్న కూడా పెందుర్తిలో ముగ్గురు ట్రాన్స్పోర్ట్స్ మీద రౌడీ షీటర్స్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగే కంచరపాలెంలో కూడా తొమ్మిది మంది మీద జరిగింది. అన్ని రకాల మూకుమ్మడి దాడి చేస్తేనే ఈ ఈ ఈ ఈ మెనాస్ని మనం కట్టడి చేయగలము, లేకపోతే కట్టడి చేయలేమని ఒక పక్క బెయిల్ క్యాన్సిలేషన్, ఒక పక్క పీడీ యాక్ట్, ఒక పక్క ఎక్స్టర్నమెంట్, ఇలా ఒక పక్క పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్, చట్టంలో ఉన్న అన్ని ప్రావిజన్స్ని కూడా చేస్తున్నాం. ఆ తర్వాత చట్టంలో సిక్స్టీ ఎయిట్ ప్రావిజన్ ఎన్డిపిఎస్ యాక్ట్లో ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ ఉంది. వీళ్ళ మూలాలు ఈ గంజాయి వల్ల ఏమి ఈ మధ్యన ఏం ఆస్తులు కొన్నారు, దాన్ని అటాచ్మెంట్, గతంలో ఏముంది, ఇవన్నీ కూడా ఇల్లు ఇల్లు ఇంట్లో ఉంటే ఇల్లు స్వాధీనం చేసుకోవడం, ఇవన్నీ కూడా దీన్ని అన్ని కూడా ప్రక్రియలో వేగవంతం చేసి అన్నీ కూడా ఇన్వాల్వ్ చేస్తే మూకుమ్మడి దాడిలాగా అన్ని అన్ని రకాల లీగల్ ప్రావిజన్స్ ఈ ఈ రకమైన నేరస్తుల మీద బాగా ఆర్గనైజ్డ్ నేరస్తులు వీళ్ళు, వీళ్ళందరి మీద అంత గట్టిగా చర్య తీసుకోకపోతే మనకి ఇది ప్రివెంట్ కాదని చెప్పేసి ఇన్ని రకాల చర్యలు తీసుకుంటాం. మీరు గంజాయి మీకు కావాలంటే ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. ఎవరెవరు గంజాయి ట్రాన్స్పోర్టర్స్ మీద రౌడీ షీటర్స్ ఓపెన్ చేశాం, ఎవరెవరు బెయిల్ క్యాన్సిల్ చేశాం, ఇవన్నీ కూడా మా దగ్గర డేటా. ఈ మధ్యన మేము ఇవన్నీ కూడా దీన్ని వేగవంతం చేసి ప్రతిరోజు కూడా ఉన్నతాధికారులు దీని మీద రివ్యూ ఉంటుంది, మేము కూడా మా లెవెల్లో రివ్యూ ఉంటుంది, ఎస్హెచ్ఓ లెవెల్లో రోజు ఆన్సర్ చేయాలి. ఈ ఈ ఇది ప్రయారిటీ మాకు. గాంజా అనేది ప్రయారిటీ అయిపోయింది, డ్రగ్స్ అనేది ప్రయారిటీ అయిపోయింది. ఎందుకంటే సమాజంలో దానివల్లే లాండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తున్నాయి, క్రైమ్ వస్తుంది.
కొట్లాటలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా దానివల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, యాక్సిడెంట్లో మనుషులు చనిపోతున్నారు. కాబట్టి ఇది ప్రివెంట్ చేస్తే, ఇది మూలం కాబట్టి ఇది ప్రివెంట్ చేస్తే నేరాలు కూడా నిరోధించవచ్చు అనే భావం అనే ఉద్దేశంతో ఇదంతా కూడా ప్రణాళికబద్ధంగా చేస్తున్నాం.
సార్, మన కార్డన్ సెర్చ్ చేశారు సార్. అంటే ఎవరైనా అనుమానితుల్ని అదుపులో తీసుకున్నారు సార్?
కార్డన్ చర్చ్ కూడా మేము దాదాపు ఒక ఇరవై ఐదు మందిని వరకు యాంటిసిడెంట్స్ వెరిఫై చేసాం. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో అక్యూజ్డ్ ఇంద్రజిత్ ఉన్నారు, ఇక్కడే సాధుమఠం దగ్గర ఉంటున్నాడు ఆయన. ఆయన ఎక్కడి నుంచో వచ్చాడు, ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇక్కడ ఉన్నారు? ఇక్కడ ఉద్యోగం లేదు, సద్యోగం లేదు. ఈ వ్యాపారానికి వాళ్ళు ఈయన ఇంటర్మీడియటరీ, ఎక్కడ ఏజెన్సీ నుంచి గాంజా ప్రొక్యూర్ చేయడము, ఢిల్లీకి ఎక్కడికి పంపించడం ఇంటర్మీడియటరీ, ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇలాగ మనకి అయ్యప్ప కాలనీ, దాన్ని వాల్మీకి కాలనీ అనే దాంట్లో అద్దె చాలా తక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా మేము వెరిఫై చేసాం. వెరిఫై చేసి ఇంకా వెరిఫికేషన్ కూడా చేస్తూనే ఉన్నాం. వాళ్ళు ఏ వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం అని చెప్తే ఏ వ్యాపారం చేస్తున్నారు, ఉద్యోగం అని చెప్తే ఏ ఉద్యోగం చేస్తున్నారు, ఎక్కడి నుంచో ఏదో సుదూరమైన రాష్ట్రం నుంచి మన దగ్గరకు వచ్చి పదిహేను మనకి పదిహేను వేలకి పదివేలకి ఉద్యోగం చేయాల్సిన అవసరం ఉంటుందా, లేదా వేరే పని ఏమైనా చేస్తున్నారా, ఈ ఆస్పెక్ట్స్ కూడా వెరిఫై చేస్తున్నాం. మనం కూడా అక్కడ ఆ లిక్కర్ అమ్మిన వాళ్ళు ఉంటే దాని మీద కేసు పెట్టాము. వాళ్ళందరికీ కూడా అక్కడ ఉన్న యువత కూడా ఉపాధి కూడా కల్పించడానికి కోసం స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడాము. ఈ మధ్యన యంగ్స్టర్స్ ఉన్న యువత అందరితో కూడా మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాం. ఆర్గనైజ్ చేసి వాళ్ళు కూడా మంచి దారిలో పెట్టి సమాజానికి ఉపయుక్తకరంగా తయారు చేస్తున్నాం.
సార్.
ఇందులో రెండు వందల ఎనభై నాలుగు, డెబ్బై ఐదు, మూడు వందల అరవై, దాదాపు నాలుగు వందల కేజీల గాంజాని ఇక్కడ ఈ వన్ మంత్లో సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఏడు, అందులో ఐదు, పన్నెండు, ప్లస్ అందులో రెండు, పద్నాలుగు మంది ముద్దాయిల్ని
పద్నాలుగు అలా ట్వంటీ సెవెన్ నాలుగు ఉన్నాయి, ట్వంటీ సెవెన్ సెక్షన్ నాలుగు ఉన్నాయి.
పద్నాలుగు మంది ముద్దాయిల్ని గాంజా ఎవరైతే వ్యాపారం గాంజా సెక్యూర్ చేయడం, ట్రాన్స్పోర్ట్ చేయడం చేస్తారో, అలాగే గాంజా తాగిన వాళ్ళు కూడా ఉన్నారు. తాగిన వాళ్ళు ఒక నలుగురిని కూడా వాళ్ళని కూడా అరెస్ట్ చేసి వాళ్ళు కూడా మార్పు కేంద్రానికి కూడా పంపించడం జరిగింది. ఈ దాదాపు ఈ పదిహేను రోజుల్లో ప్రోగ్రెస్ ఇది. ఇదే ప్రోగ్రెస్ మేము కంటిన్యూ చేస్తాము. ఎందుకంటే మా సిబ్బంది అంతా కూడా చాలా కమిట్మెంట్తో చేస్తున్నారు. మీరు అంతా చూడొచ్చు, వర్షం పడ్డా ఎక్కడైనా మీ ఇంట్లో చలికి, ఎండకి, వానకి, దోమలకి అన్నింటికి కూడా మా వాళ్ళు నిలబడి చేస్తున్నారు. అలాగే మొన్న ఆర్టీసీ బస్సులో వస్తుంటే పట్టుకున్నారు, ఇక్కడ దువ్వాడ దగ్గర పట్టుకున్నారు, ఇక్కడ పెందుర్తి దగ్గర పట్టుకున్నారు. Not only Pendurthi, entire Visakhapatnam city సిబ్బంది అంతా కూడా కమిట్మెంట్తో పని చేస్తున్నారు. తద్వారా రిజల్ట్స్ అనేవి ఈరోజు వస్తున్నాయి. ఇక్కడే కాకుండా మళ్ళీ ఎంవీపీలో కూడా నిన్న ఒక వంద కేజీలు పట్టుకున్నారు గాంజా. ఎంవీపీలో కూడా వంద కేజీలు పట్టుకున్నారు. ఇంకో దగ్గర కూడా ఒక డెబ్బై ఐదు కేజీలు పట్టుకున్నారు. దాదాపు ఐదు వందల కేజీలు పైన నిన్న ఒక్కరోజే పట్టుకోవడం జరిగింది. ఇది ఇదంతా నిరూపిస్తుంది. ఎందుకంటే ఇది ప్రణాళిక స్టేట్ అంతటికి కూడా వర్తిస్తుంది, స్టేట్ ప్రణాళిక.
సార్, ఈ పన్నెండు మంది అరెస్ట్ చేశారు కదా సార్, వీళ్ళలో యూత్ కానీ, ఎడ్యుకేటెడ్ కానీ, లేదంటే మైనర్స్ కానీ ఎవరైనా ఉన్నారు సార్?
మైనర్స్ లేరు, ఎడ్యుకేటెడ్
మహిళలు కానీ?
అందరూ కూడా యూత్.
అంటే we don't want to disclose. ఒక అమ్మాయి అయితే ఇందులో మీకు చెప్పాను ఇప్పుడు, posh house, bachelor of physiotherapy చదువుతుంది అమ్మాయి. అంటే చదువు కంటే ఇది ఎర్నింగ్ బాగుంటుందని చెప్పేసి అని youngsters from more particularly agency ఏరియాలో వాళ్ళు టెంప్ట్ అవుతున్నారు. అది వాళ్ళ తప్పు కాదు, బట్ వాళ్ళ మోటివేట్ చేసిన వాళ్ళు ఆ గ్యాంగ్స్ తప్పు. వీళ్ళు దానికి దానికి వీళ్ళు ప్రభావితం కాకూడదనే మీ పత్రికా ముఖంగా అందరికి కూడా తెలియజేస్తున్నాం. మనీ కూడా ఈజీగా రాదు, కష్టపడితే మనీ వస్తుంది కాబట్టి ఈజీగా ఏ మనీ వచ్చినా అది మన ట్రబుల్లోకి నెట్టేయడం అనేది జరుగుతుంది. యువతంతా అది గ్రహించాలి.
ఎంతమంది ఉన్నారు సార్? మహిళలు ఎంతమంది ఉన్నారు సార్?
ఒక మహిళ ఉన్నారు,
ఓకే. అంటే ఆవిడే ఫిజియోథెరపీ నేర్చుకుంటున్నారు.
ఆవిడ ఒక ఆయన, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్.
ఓకే.
వాళ్ళు మంచి ఇల్లుంది, మంచి మనం మనం ఎవరం కూడా ఎఫోర్డ్ చేయలేము. ఈవెన్ ముప్పై మూడేళ్ళ సర్వీస్ ఉన్న గెజిటెడ్ ఆఫీసర్ నేనే అలాంటి విల్లా లాంటి హౌస్లో ఉండలేను. వాళ్ళు ఉండగలుస్తున్నారు, అద్దెకి ఉండగలుస్తున్నారు అంటే చూడండి, బయట వాళ్ళు బయట వాళ్ళు వచ్చి ఇక్కడ అద్దెకి ఉంటున్నారు.
లోకల్ వాళ్ళు సార్, బయట వాళ్ళు సార్?
కూడా వీళ్ళు వెరిఫై చేసి
చెప్పారు. ఆ రోజు మేము
యాక్చువల్గా ఏంటంటే
మేము వరుస మీరు చెప్పిన తర్వాత మూడు రోజులు అలా తిరుక్కుని ఉన్నాం అక్కడ.
వెళ్ళాము, డెకాయ్ ఆపరేషన్ మేము చేస్తాం.
వెనకాతల వాటర్ ట్యాంక్ ఒకటి ఉందండి. అక్కడ మధ్యాహ్నం రెండు గంటలప్పుడు ఆ టైంలో వెళ్తున్నారండి.
వెళ్తాం, చూస్తాం.
మొన్న కూడా మేము, నేను సి గారు ఆవిడ వెళ్ళాం.
తర్వాత వొకేషనల్ రూమ్స్ ఉన్నాయి కదా, రూమ్స్ దగ్గర గార్డెన్లో అంటే తోటలో నిమ్మ చెట్లు.
మా సిపి గారు కూడా ఈ మధ్యన వాట్సాప్ నెంబర్ మీ అందరికీ చెప్పారు. మీకు మీ ఎవరి ఐడెంటిటీ డిస్క్లోజ్ చేయం మేము. మాకు మాకు కావాల్సింది సమాచారం. ఇప్పుడు మీరు కొన్ని సమాచారం చెప్పారు, కొన్ని పాయింట్స్ మొన్న చెప్పారు. నేను పర్సనల్గా వెళ్ళాను, మా సిఈ గారిని తీసుకుని వెళ్ళి దానికి డెకాయిలు పంపించమని చెప్పాం. కాబట్టి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీ పేరు రాదు, మీరు ఫోన్ నెంబర్ నాకు ఫోన్ వాట్సాప్ చేస్తే మీ ఫోన్ నెంబర్ వస్తుందని భయం ఉంటే మీరు ఒక ఉత్తరం రాయండి మాకు. పోస్ట్ కార్డులో మీ అడ్రస్ రాయకపోతే మీ మీ ఐడెంటిటీ తెలియదు కదా. నేను నవేడేస్ టెక్నాలజీలో మీ పేరు ఎక్కడైనా బయటపడిపోతుందని మీరు భయపడవచ్చు. ఎందుకంటే నాకు వాట్సాప్ చేస్తే మీ నెంబర్ వచ్చేస్తుంది, ఐడెంటిటీ డిస్క్లోజ్ అయిపోతుందని. ఒక లెటర్ రాయండి మాకు, ఒక ఎన్వలప్ ఎవరు రాస్తే మాకు వస్తుంది. మీ ఫ్రమ్ అడ్రస్ రాయక్కర్లేదు. మీ ఏమి రకం మిమ్మల్ని మేము డిస్క్లోజ్ చేయము, అది హండ్రెడ్ పర్సెంట్ షూర్. బట్ ఇంకా మీలో ఏదైనా అపనమ్మకం లాంటిది ఉంటే ఉండొచ్చు, అందరం కూడా కాన్ఫిడెంట్గా ఉన్నాం కాబట్టి ఉత్తరం రాసిన S H O Pendurthi, Pendurthi police station అంటే వచ్చేస్తుంది. ఏసీపీ వెస్ట్ విశాఖపట్నం అంటే మాకు వచ్చేస్తుంది. ఆ విధంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా మేము, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీరు మేము చర్య తీసుకోకపోతే మీరు క్వశ్చన్ చేయండి మమ్మల్ని. మీకు అధికారం ఉంది మమ్మల్ని క్వశ్చన్ చేసే అధికారం. మేము పనిచేస్తాం, కంట్రోల్ చేస్తాం. పత్రికలు మీకు బోర్డు సమాచారం వస్తుంది. ఎందుకంటే ప్రజలు మీకు మిమ్మల్ని విశ్వసిస్తారు. సమాచారం ఇవ్వడానికి మీ దగ్గర ఫ్రీగా ఉంటారు, మీకు చాలా సమాచారం వస్తుంది. మీరు కూడా షేర్ చేయండి, చేద్దాం.